పెద్దలంతా కూడా రావాలని త్వరగా పూజా కార్యక్రమం నిర్వహించి ఈ రెండో రోజు బండలాగుడు పోటీలను ప్రారంభించవలసి ఉన్నది. అదేవిధంగా ఈ రోజు బహుమతి దాతలంతా కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని మిన్క్రాఫ్ట్ అగ్రిటెక్ ప్రైవేట్ లిమిటెడ్ మొక్కజొన్న సీడ్స్ హైదరాబాద్ మేనేజింగ్ డైరెక్టర్ రాంబాబు గారు, ఎండి ఆర్గనైజర్ జక్క ఏడుకొండలు గారు ధర్మవరం వారు బహుకరిస్తున్నారు.
స్వాగతం. పల్నాడు జిల్లా దుర్గి మండలం ధర్మవరంలో న్యూ కేటగిరీ ఎద్దుల బల ప్రదర్శన ప్రారంభమైంది.
వారికి స్వాగతం, సుస్వాగతం. రెండో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని అడిగొప్పల జనసేన పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ కూటమి లాకా వెంకటేశ్వర గారు, గన్నబ్బాయి గారు మరియు ప్రగడ నాగరాజు గారు, శ్రీ దత్త శ్రీ రియల్ ఎస్టేట్ వారు బహుకరిస్తున్నారు.
మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
మూడవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని రైతు డిపో నూకల శ్రీనివాసరావు గారు, తోట బ్రహ్మనాయుడు గారు, భూమిపుత్ర సీడ్స్ ఎండి కమలేష్ కుమార్ సింగ్ వారు బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని దిగుమర్తి సుబ్బారావు గారు, వాసిరెడ్డి శ్రీనివాసరావు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు వారు బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఐదవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని శ్రీ సాయి ఫర్టిలైజర్స్ గరిపిశెట్టి నాగార్జున గారు బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఆరో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని ఆక్వాటెక్ మేనేజింగ్ ఆక్వాటెక్స్మో ఆక్వాటెక్స్మో ఆథరైజ్ డీలర్స్ జింకల వెంకటరెడ్డి గారు మాచర్ల వారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని సెలవాది సత్యనారాయణ గారు, పావులూరు కొండలు గారు, నాగేంద్ర యోహన్ గారు వారు బహుకరిస్తున్నారు.
పల్నాడు జిల్లా మండలం ధర్మవరం గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం ఈరోజు రెండవ రోజు ఎద్దుల బల ప్రదర్శన ప్రారంభమైంది.
వారందరికీ స్వాగతం, సుస్వాగతం. పూజా కార్యక్రమం నిర్వహించి ఈ మండలాల పోటీలను ప్రారంభించవలసిందిగా గ్రామ పెద్దల్ని, బహుమతి దాతల్ని, ఈరోజు బహుమతులు బహుకరిస్తున్నటువంటి దాతలందరినీ కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా జన సైనికులు జన సైనికులంతా కూడా వచ్చి కార్యక్రమాల్లో పాల్గొనాలి. జన సైనికులంతా త్వరగా రావాలండి.
పశుపోషకుడు మోరం కోటిరెడ్డి గారు సంతమాగులూరు వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. రావాలండి గ్రామస్తులు, యువకులు, ఉత్సాహవంతులంతా కూడా త్వరగా రావాలి. బండ బండలాగుడు పోటీలు ప్రారంభించబడుతున్నాయి, త్వరగా రావాలి. మంచి కాంపిటీషన్ జతలు తొమ్మిది జతలు ప్రదర్శనకు వచ్చాయి. న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన ఇవ్వటానికి ఈరోజు ప్రదర్శన నిర్వహించుకోవడానికి బండను ఏర్పాటు చేసిన వారు నామాల చింపరయ్య గారి కుమారుడు వెంకటేశ్వర గారు బండను ఏర్పాటు చేశారు. వారు కూడా వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొ పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
నీళ్ళు పెట్టకపోయారు, పొద్దున కరెంట్ అయింది.
అనేక కార్యక్రమాలు దూర ప్రాంతాలు ఉన్నటువంటి వారందరూ కూడా తిలకించే విధంగా లైవ్ ఏర్పాటు చేయడం జరిగింది. Varsha Ongole bulls, S S R bulls, farmer junction, అదేవిధంగా Hari Ongole bulls,
S news Ongole Gittalu, S news Ongole Gittalu, S news Ongole Gittalu.
S news Ongole Gittalu అనే ఛానల్స్ ద్వారా శివశెట్టి వెంకటేశ్వరరావు గారు ఆలయ ధర్మకర్త. మన ఈ బండలాగుడు పోటీలు జరిగే మూడు రోజులు కూడా వచ్చినటువంటి రైతు సోదరులందరికీ కూడా భోజనాల ఏర్పాట్లు మొత్తం కూడా ధర్మవరం గ్రామ బొడ్రాయి బజార్ వారు ఏర్పాటు చేశారు. వారందరికీ ధన్యవాదములు. బాబా చెప్పలు తీసుకున్నా, టెంకాయ చెప్పలు తీసుకో, వాతం తెచ్చుకో, అది అక్కడ పెట్టు. మన ఈ పోటీలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా మన ఈ కార్యక్రమాలు గుర్తుగా షీల్డ్ బహుకరిస్తున్నారు. జానకి సత్యనారాయణ గారు, జానకి సుబ్బయ్య గారు, జానకి వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం జానకి నరసింహారావు గారు, జానకి సత్యనారాయణ గారు బహుకరిస్తున్నారు. వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రతి జత రైతును కూడా సత్కరించుకోవడానికి శాల్వాలు మొత్తం కూడా శ్రీ సాంబశివ సిల్క్ షోరూమ్ దుర్గి కపలవాయి చిన్న సాంబశివరావు గారు, శ్రీనివాసరావు గారు ఏర్పాటు చేశారు. వారి తరఫున, కమిటీ వారి తరఫున కమిటీ పెద్దలు, గ్రామ పెద్దలంతా కూడా ఈ జత యజమానికి శ్రీ సత్కారం అందజేసి షీల్డ్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అందరూ కమిటీ పెద్దలందరూ కూడా రావాలి, అందరూ రావాలి. రండి, ఒకరు రండి. షీల్డ్ తీసుకురా, ఇది శాల్వా తీసుకురా ఒకటి.
నక్షత్ర ప్రసాద్ గారికి స్వాగతం, సుస్వాగతం. నిన్నటి రోజున సబ్ జూనియర్ విభాగంలో మూడో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని బహుకరించినటువంటి బహుమతి ప్రదాత మాచర్ల జనసేన పార్టీ ప్రతినిధి గౌరవనీయులు నక్షత్ర ప్రసాద్ గారికి స్వాగతం.